నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. దేశభక్తి, జాతీయవాదం కలగలిసిన చిత్రం Harihara Veeramallu. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. దేశభక్తి, జాతీయవాదం కలగలిసిన Harihara Veeramallu చిత్రం అఖండ విజయం సాధించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. Hyderabad లోని శిల్పకళా వేదికలో అంగరంగ వైభవంగా జరుగుతున్న Harihara Veeramallu చిత్ర ప్రీ రిలీజ్ వేడుకలకు మంత్రి కందుల దుర్గేష్ హాజరై మాట్లాడారు. అశేష అభిమాన జనసందోహంతో, అద్భుతమైన మాస్ ఫాలోయింగ్తో అగ్రశ్రేణి కథానాయకుడిగా ఒక పక్కన, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో సైతం పేదవాడికి అధికారం తీసుకురావటానికి నిరంతరం నిర్విరామ కృషి చేస్తున్న నాయకులు పవన్ కళ్యాణ్ అని అన్నారు. Harihara Veeramallu టైటిల్ చూసిన, చిత్ర కథాంశాన్ని విన్న దేశంలోని యువత దేశభక్తి ప్రబోధితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సందేశాన్ని తెలుపుతుందన్నారు. జాతీయవాదంతో ఈ దేశం కోసం తాము నిలబడతామన్న భావంతో Harihara Veeramallu చిత్రం ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు వస్తుందన్నారు. సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక వర్గం, కీరవాణి స్వరపరిచిన అద్భుత సంగీతం ప్రేక్షకులను రంజింపచేస్తుందని నమ్ముతున్నానన్నారు. ఈ సందర్భంగా Deputy CM Pawan కళ్యాణ్కు, నిర్మాత ఏఎం రత్నంకు, చిత్ర యూనిట్కు, పవన్ కళ్యాణ్ అభిమానులకు మంత్రి దుర్గేష్ అభినందనలు తెలిపారు. Harihara Veeramallu చిత్రం అఖండ విజయం సాధించి రికార్డులు కొల్లగొట్టాలని మంత్రి దుర్గేష్ ఆకాంక్షించారు.
అశేష అభిమాన జన సందోహంతో, అద్భుతమైనటువంటి మాస్ ఫాలోయింగ్తో అగ్రశ్రేణి కథానాయకునిగా ఒక పక్కన, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో సైతం పేదవారికి అధికారం తీసుకురావడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తూ ఇవాళ మనందరి అభిమాన ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పేద ప్రజల అభివృద్ధి విషయంలో కానీ నిరంతర నిర్విరామ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నిర్మాత ఏఎం రత్నం గారికి, ఈ వేదికను అలంకరించినటువంటి 50 మంది పెద్దలకి, అన్నిటికంటే మించి పవన్ కళ్యాణ్ గారి మాటే వేదంగా ఆయన ఏం చెప్తే అదే చేసేటువంటి కార్యకర్తలుగా ఆయన వెనక నిలబడి ముందుకు సాగుతున్నటువంటి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా.
పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం వర్డ్స్ అండ్ డీడ్స్ అంటారు. ఏ మాటలైతే ఆయన చెప్తారో అది సినిమా రంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, వాటిని తూచా తప్పకుండా నిజ జీవితంలో ఆచరణలో పెట్టేటువంటి ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని నేను మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ఆయన సినిమా రంగంలో ఏ రకమైన పాత్రలు పోషిస్తారో ఆ పాత్రల తాలూకు ఆదర్శాల్ని ఇవాళ ప్రజా నాయకునిగా నిజ జీవితంలో కూడా అనుక్షణం కూడా కార్యక్షేత్రంలో అమలు చేస్తూ ఇవాళ మనందరికీ మార్గదర్శకుడైనటువంటి నాయకుడిగా ఆయన నిలబడ్డాడు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరో ముఖ్య విషయం నాకు సంబంధించింది, ఆయన వల్ల, శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్ల నేను రాజకీయంగా మంత్రినయ్యాను. జనసేన పార్టీ తరపున మంత్రిగా ఆయన పక్కన నిలబడ్డాను. అంతేకాదు, ఒక పక్కన రాజకీయంగా ఉన్నప్పటికీ మరో పక్కన సినిమా విషయానికి వచ్చేటప్పటికీ ఆయనకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీకే నేను మంత్రిని అవ్వటం నా అదృష్టం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, హరిహర వీరమల్లు ఇవాళ ఆయన చెప్తున్నటువంటి మాటలు దేశభక్తి, జాతీయవాదం, ఈ రెండు ఏవైతే సమ్మిళితంగా ఆయన మాట్లాడుతూ ఉంటారో పదే పదే, ఇవాళ హరిహర వీరమల్లు ఆ టైటిల్ చూసినా దాని తాలూకు కథాంశాన్ని పరిశీలించినా నాకు అనిపించేది ఒక్కటే, ఈ దేశంలో ఎవరైతే యువతున్నారో మనందరం కూడా దేశభక్తి ప్రబోధితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని, జాతీయవాదంతో ఈ దేశం నాది, ఈ దేశం కోసం నేను నిలబడతాననేటువంటి వాదంతో హరిహర వీరమల్లు ఇవాళ మన ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ సినిమాకు సంబంధించినటువంటి నటీ నటులు కానీ, సాంకేతిక వర్గం కానీ, ముఖ్యంగా మన సంగీత దర్శకులు కీరవాణి గారు ఇచ్చినటువంటి అద్భుత సంగీతం కానీ రేపు 24వ తారీఖు నుంచి మనందరినీ అలరించబోతుందనేటువంటి మాటని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇన్నాళ్ల పాటు దీని ఇంత అద్భుతంగా నిలబెట్టినటువంటి ఏఎం రత్నం గారికి కూడా మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ ఈ జాతి యావత్తు కూడా ఉద్వేగంగా ఉత్తేజంగా ముందుకు నడవాలంటే పవన్ కళ్యాణ్ గారి వెనకాల నడవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్క మారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనమే పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉందనేటువంటి మాటని మరొక్క మారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.